సంగం ఎంపీడీఓ కార్యాలయంలో ఆత్మ ఆధ్వర్యంలో వ్యవసాయ అధికారి శశిధర్ చాంపియన్ ఫార్మర్స్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ ఏడీ అనిత, పలువురు వ్యవసాయ శాస్త్రవేత్తలు, టీడీపీ నాయకులు పాల్గొని రైతులకు వ్యవసాయంతో అవలంబించాల్సిన నూతన పద్ధతులపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఏడీ అనిత మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రతి గ్రామ పంచాయతీ నుండి చాంపియన్ రైతులను ఎంపిక చేసినట్లు తెలిపారు. రైతులకు సాగు ఖర్చులు తగ్గించి దిగుబడి పెంచడమే ఈ కార్యక్రమ ప్రధాన ఉద్దేశమని ఆమె పేర్కొన్నారు. భూసార పరీక్షల ద్వారా గుర్తించిన జింక్ వంటి సూక్ష్మ పోషక లోపాలను సవరించడానికి జింక్ సల్ఫేట్ వినియోగంపై అవగాహన కల్పించారు. దీనివల్ల ఎకరాకు 4 నుండి 5 బస్తాల అదనపు దిగుబడి వచ్చే అవకాశం ఉందని వివరించారు. పొటాష్ రిలీజింగ్ బ్యాక్టీరియా, భాస్వరం కరిగించే బ్యాక్టీరియా వంటి జీవ ఎరువులను పశువుల ఎరువు, వేప పిండితో కలిపి వాడుకోవడం వల్ల నేల ఆరోగ్యం మెరుగుపడుతుందని సూచించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాస్త్రవేత్తలు, ఎంపీడీఓ షాలెట్, టీడీపీ మండల అధ్యక్షులు బానా శ్రీనివాసులు రెడ్డి, సాగునీటి సంఘం అధ్యక్షులు షేక్ బాబు, టీడీపీ నాయకులు కర్ణాటి రవీంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రతి గ్రామ పంచాయతీలో చాంపియన్ ఫార్మర్లు అనేది ఎంపిక చేయడం జరిగింది జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము. ఈ చాంపియన్ ఫార్మర్స్ అందరికీ కూడా మరి ఆత్మ అనే పథకం ద్వారా, ఆత్మ అనే స్కీమ్ ద్వారా వాళ్ళు కొంత ఫైనాన్స్ చేయడం జరిగింది. సో రైతులకి సాగు ఖర్చుల మీద కొంతమేర తగ్గించి, అంటే రసాయనిక ఎరువులు కానీ పురుగు మందులు కానీ ఎక్కువ ఖర్చు పెడతా ఉన్నారు. వాటిని తగ్గించే దానిలో భాగంగా కొన్ని మేము ఇన్పుట్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది ఈరోజు. అంటే జింక్ సల్ఫేట్ అనేది చాలామంది పొలాల్లో సాయిల్ టెస్ట్ చేయించినప్పుడు వాటికి సూక్ష్మ పోషక లోపం ఉంది. సో రైతులందరికీ కూడా ఈ చాంపియన్ ఫార్మర్స్ దాన్ని వాడడం మూలంగా ఏ విధంగా జింక్ లోపాన్ని సవరించుకుని, ఎందుకంటే జింక్ లోపం వచ్చినప్పుడు ఇది కనుక పిచికారి జింక్ సల్ఫేట్ అనేది పిచికారీ చేయకపోతే గణనీయంగా 4 నుంచి 5 బ్యాగులు కూడా మరి దిగుబడి కూడా తగ్గే అవకాశం ఉంటుంది. సో అలాంటిది ఏమీ లేకుండా మేము జింక్ సల్ఫేట్ ఇస్తున్నాము. తర్వాత బయో ఫర్టిలైజర్స్ అనేవి కూడా పొటాషియం రిలీజింగ్ బ్యాక్టీరియా అని, భాస్వరము కరిగించే బ్యాక్టీరియా, ఇవన్నీ కూడా వేపపిండి పశువుల ఎరువుతో కలుపుకుని పొలంలో కనుక వేసుకున్నట్లయితే ఎన్నో సంవత్సరాల నుంచి 10-15 సంవత్సరాల నుంచి కూడా రైతులు డిఏపీలు, కాంప్లెక్స్ ఎరువులు చాలా ఎక్కువగా వాడున్నారు. అవన్నీ కూడా వేసిన దానిలో సగం కూడా పనిచేయదు పొలానికి, మిగతా అంతా కూడా నేలలోనే ఉంటుంది. సో దాన్ని కరిగించి మొక్కకు అందించే దానిలో భాగంగా ఇవన్నీ కూడా బయో ఫర్టిలైజర్స్ కూడా మేము దాని ఉపయోగాల గురించి చెప్పి దాన్ని వాడే విధంగా చేయడానికి రైతులకు అందించడం జరిగింది. ఏ సమయంలో మనం మందు కొట్టుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ పురుగులు అసలు మన పొలంలో ఉన్నాయా లేవా అనేది దాన్ని మానిటర్ చేసుకోవడానికి సోలార్ లైట్ ట్రాప్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఒకవేళ కొన్ని ఉన్నా కూడా అవి గుడ్లు పెట్టినప్పుడు ఆ గుడ్లను నాశనం చేయడానికి కూడా గుడ్లు పరాన్న జీవులు అనేది కూడా ఆ గుడ్లు పెట్టిన కార్డులను కూడా రైతులకు ఇవ్వడం జరిగింది. సో ఇలాగా అనేక రకాలుగా మేము ఆ చాంపియన్ ఫార్మరు ఆల్రెడీ వాళ్ళ గ్రామాల్లో మంచి పద్ధతులు అవలంబించే వాళ్ళని సెలెక్ట్ చేశాము. ఇంకా ఇంకా కొన్ని మెరుగైన పద్ధతుల గురించి వాళ్ళకి చెప్పి వాళ్ళు గ్రామంలో ఉన్న రైతులందరికీ కూడా మార్గదర్శకంగా ఉండి మరి వ్యవసాయాన్ని లాభసాటిగా చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.